Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి Karthika masamDay eleven అండి. డే లెవెన్ నేను పూజ ఎలా చేసిన ఏంటి అని చూసేద్దాం. అప్పుడు డే లెవెన్ వచ్చేసింది. అంటే నేను చెప్పాను కదా, ఒక ఫైవ్ డేస్ అయితే నేను పూజ చేయటం చేయకూడదని. సో ఈరోజు అయితే ఫోర్త్ డే అండి. రేపటి నుంచి, రేపు ఈవినింగ్ నుంచి చేస్తాను. రేపు మార్నింగ్ అంతా క్లీన్ చేసేసుకుని రేపు ఈవినింగ్ నుంచి మన కార్తీక మాసం పూజ వీడియోస్ అయితే వచ్చేస్తాయి. రేపు ఈవినింగ్ నుంచి నేను పూజ స్టార్ట్ చేస్తాను. రేపు అంతా దేవుడి దగ్గర శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఫొటోస్ ఇంకా సామాన్లు అవన్నీ కూడా. అలానే ఇప్పుడు నేను ఫస్ట్ ఎప్పుడు కూడా పూజ చేసినా చేయకపోయినా దండం అయితే పెట్టుకున్నా. పొద్దున్న లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను, రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇప్పుడైతే తులసమ్మకి అలాగే దేవుడికి కూడా దండం అయితే పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడైతే మన దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో ఇదేనండి మా తులసి చెట్టుకి రెండు తులసి చెట్లు ఉన్నాయి కదా. సో రెండు తులసి చెట్లు కదా, మీరు అయితే దండం అయితే పెట్టేసుకుంటారు మంచిగా. ఎర్లీ మార్నింగ్ పెట్టేసుకుని తర్వాత దేవుడికి కూడా దండం పెట్టేసుకున్నానండి. నేను పూజ చేసినా చేయకపోయినా దండం అయితే డైలీ పెట్టుకున్నానండి, మార్నింగ్ ఈవినింగ్ కూడా. సో ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాను, మార్నింగ్ తులసమ్మ దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. దగ్గర పెట్టుకున్న తర్వాత ఇంట్లో దేవుడికి అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇంట్లో దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. సో నేను ఇంట్లో అయితే దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు తులసమ్మ దగ్గర అయిపోయింది కదా, ఇప్పుడు అయితే ఇంట్లో దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నాను అనమాట. సో రేపటి నుంచి అయితే పూజ కూడా చేస్తాను. రేపు ఈవినింగ్ పూజ చేస్తాను. మార్నింగ్ సామాన్లు క్లీన్ చేసుకోవడం అంతా సరిపోతుంది. ఫొటోస్ అన్ని తీసి తుడిచి సామాన్లు తోముకున్న దేవుడివి తోమేసుకుని అలాగే పూజ అనేది ఈవినింగ్ చేసుకున్నాం. అలాగే మాకు కార్తీక పౌర్ణమి నోములు కూడా ఉన్నాయి, ఆ వీడియో కూడా వస్తుంది. అది మాకు ఫ్రైడే కదా కార్తీక పౌర్ణమి. సో ఫ్రైడే నోముల వీడియో పెడతాను మీ అందరికీ కూడా. మేము ఎలా చేసుకుంటాం, మేము ఏమేమి వండుకుంటాం ఆ రోజు దేవుడి ప్రసాదాల కింద అన్నీ చూపిస్తాను మీకు క్లియర్గా. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.